కథ పేరు దుమ్ముల గొండె. కథ చెబుతున్నవాడు తన స్నేహితులతో కలిసి ఓ వెన్నెలనాటి అర్ధరాత్రి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి విజయనగరానికి దగ్గరలోనున్న కుమిలిఘాటికి నడుస్తూ వెళ్తూ ఉండగా కథ మొదలవుతుంది. ఆ రాత్రి నల్ల చెరువు మెట్లలో బండరాయి మీద నిద్రించి మరునాడు అరుణోదయ సమయానికి మేల్కొని తిరిగి వస్తారు. ఆనాటి వారి అనుభవాన్ని కథకుడు మనకు చెబుతాడు. కథలో ఆ ప్రాంతపు సూదికొండ, మచ్చకొండ, దుప్పులకొండ, వెలగాడకొండ, కోనాడ సముద్ర తీరము, చంపావతి నదులను, నక్క దంపతులను, కీటకగానము, కప్పల ఆర్కెస్ట్రాలను మనచేత కూడా దర్శింపచేస్తారు రచయిత. ఆనాటి దుమ్ములగొండె అనుభవము జీవితంలో ఘనమైన భ్రాంతి మదలంకారము అంటూ కథను ముగిస్తారు చాసో. కథ విందాం. కథ పేరు దుమ్ముల గొండె. చెడ్డ తొందరగా అడుగులు పడ్డాయి. సైనికుల్లాగా చకచకా నడుస్తున్నాం. కంకర ఎక్కపెట్టిన రోడ్డు మీద మన్యం ఆకుజోళ్లు టపకటప టపకటప ఎగురుతున్నాయి. గిరిరావు బూట్లు ఇనపనాళ్ల నాదంతో మెట్లంగిరాలని మోగిస్తున్నాయి. నాకు జోళ్ళు లేవు. నా అరికాళ్ళు చెప్పు జోళ్ల కన్నా బలమైనవి. వేళ్ళకి దెబ్బలు తగలకుండా నిపుణతతో అడుగులు వెయ్యడం నా కాళ్ళకి తెలుసు. ఎక్కపెట్టిన రాళ్ళని నా కాళ్ళు కళ్ళున్నట్టు తప్పించుకోగలవు. ఎంత కర్కశంగా మార్గం ఉన్నా కాళ్ళకి ఇబ్బంది లేదు. మిట్ట మధ్యాహ్నపు తారు రోడ్డు దోసల రేకులాగా వేడెక్కి నూనె కక్కుతూ ఆవిర్లొస్తున్నా నా అరికాళ్ళు భరిస్తాయి. నా నడక తొందరికి భూమి అదురుతున్నది. ముగ్గురం ఒక్కలాగా అడుగులు వేస్తూ ఒక్క బిగిని ఒకరికొకరం తీసిపోకుండా నడుస్తున్నాం. బూట్ల నాదం మద్దెల మోతలా ఉంది. ఆకుజోళ్లు తాళం వేస్తున్నట్టున్నాయి. నా కాళ్ళు సన్నని శృతిలాగా పడుతున్నాయి. మూడు ఒక్క శృతిలో మిళితం అవుతున్నాయి. మాట్లాడకుండా ఊపిరి బిగపెడుతూ నడుస్తున్నాము. అర్ధరాత్రి కోటలో గంట ఠంగుమని కొండల మధ్యకొచ్చి మారుమోగింది. వెన్నెల కర్పూరంలాగా వెలుగుతున్నది. సాయంకాలం పెద్ద వర్షం కురవడాన్ని ఆకాశం నిర్మలంగా ఉంది. మచ్చకొండ, సూదికొండ, దుప్పులకొండ అభ్యంగనం చేసుకుని నీటుగా లేడీల్లాగా మఠాలు వేసి కూర్చున్నాయి.
కుమిలి ఘాటీకి మా అర్ధరాత్రి షికారు. ఘాటీ మీద నూతికి దిగే మెట్ల మీద కూర్చుంటే కోనాడు సముద్ర తీరం దాకా కనపడే విశాల దృశ్యాన్ని వెన్నెట్లో చూస్తూ ముగ్గురం కుచ్చిటప్పాలతో జాగరం చేస్తాం. భయంకరమైన ఏకాంత సీమలో సుందర జాగరం. నల్లని నీడలో గోతుడు నీళ్లు వెన్నెలపడి తెల్లగా చెంగల్వ పువ్వులాగా వికసించాయి. రోడ్డువారి కాలవలో నక్షత్రాలు మాకన్నా వడిగా పరిగెడుతున్నాయి. గుండ్రపటి గోతి నీటిలో నక్షత్రాలు గోతి నిండా గట్టి పువ్వుల్లాగా ఉన్నాయి. గెడ్డలో నీళ్లు పారడం లేదు, కానీ వర్షానికి నాని గెడ్డలో ఇసుక జిమజిమలాడుతున్నది. చెమ్మ మీద చంద్రకాంత పడి గెడ్డ జిగ్గని తెల్లజరీ చీరలాగా మెరిసిపోయింది. చుట్టూ కొండలు వలయంగా చుట్టేశాయి. ఆ మధ్యనున్న భూస్థలం గంగాళంలాగున్నది. కప్పలు అరుస్తున్నాయి. ఎన్ని కప్పలు అరుస్తున్నాయి! అర్బుదాలు నిర్బుదాలు అరుస్తున్నాయి. దగ్గరలో ఉన్న కప్ప టాంక్ టాంక్ అంటున్నది. మా నడక తొందరకది వెనకపడిపోయింది. మా ముందు ఇంకొక కప్ప అరుస్తున్నది. అన్ని కప్పల కన్నా దాని అరుపులో ఏదో ప్రత్యేకత గోచరమవుతున్నది. కానీ అది మేళంతో కలిసి ఎంతోసేపు పాడలేదు. అకస్మాత్తుగా ఊరుకుంది. కప్పల ఆర్కెస్ట్రా మొత్తం మీద ఉద్భవం చేస్తున్న హార్మోని వింటూ నడుస్తున్నాను. గంగాళం లాంటి భూవలయంలో కలపెల ఎసరు ఉడుకుతున్నట్టు కప్పలు మోత పెడుతున్నాయి. దిగాంతాల్లోంచి ఏదో తొనికిపోతున్నట్టు కప్పల మోత తిరగబడుతున్నది. తుళ్ళిపడి వెనక్కి చూశాను. ఒళ్ళంతా పులకరించింది. నా చెవులకి స్పష్టంగా గాజుల నిక్వాణం వినపడ్డాది. నర్తకి గుళ్ళకడియాల్లో రాళ్ల గుణగుణ వినపడ్డాది. మా వెనకాతల ఏ అప్సరసలు రావటం లేదు. ఆ భ్రమని కలిగించింది కీటకగానం. కీటకాలు కోటాను కోట్లు తంత్రీస్వరాలు మీటుతున్నాయి. కప్పల మోత గంభీరంగా వినపడుతున్నది. కీటకగానం వీణా నిక్వనాల్లాగా సహస్ర తంతుల మించి వినబడుతున్నది. మా నడకకి కప్పల మోత మిలిటరీ బ్యాండు. కీటకాల మోత నా హృదయంలో మధుర రసాన్ని ఊహిస్తూ అప్సరసల్ని కళ్ళెదురికి తీసుకొస్తున్నది. నాకెదురుగా దెయ్యాల్లాగా జుత్తులు విరబోసుకొని ఈతలు నడుచుకొస్తున్నాయి. కానీ నా ఎదుట రంగస్థలం విద్యుత్ దీపాలతో ఉజ్వలిస్తున్నది. దాంట్లో నటీనటులు మధురరస ప్రధానమైన భరతనాటిక నటిస్తున్నారు. మువ్వలు మోత పెడుతున్నాయి. వెండి మువ్వలు గాజులు గలగలలాడుతున్నాయి. గోటులు, దిల్రుబాలు, సారంగులు, చితారులు సహస్ర తంతులతో మోగుతున్నాయి. గట్టిగా పాడడానికి ప్రారంభించాను. గోపీపీన పయోధరా మర్దనా, గోపీ పీన పయోధర మర్దన చంచలకరయుగ యుగ శాలి చంచల కరయుగ శాలి తీర. షటప్ అన్నాడు గిరిరావు. నేను పాడుకుంటే నీకేం అన్నాను. ఘాటీ ఎక్కేదాకా నోరు కదపడానికి వీల్లేదనుకున్నాం అన్నాడు మన్యం. నిజమే, మీతో సరిగ్గా అడుగు వెయ్యలేకపోతే కదా అన్నాను. నో అన్నాడు గిరిరావు. కొండల మించి ధీర సమీరం శీతలంగా వీచడం ప్రారంభించింది. చెట్లలోంచి ముత్యాలు రాలుతున్నాయి. వనమాలిని ఉద్దేశించి హాయిగా పాడుకోనిచ్చారు కాదు. నా గొంతుకులో పాట ఆగిపోయింది. నా నుదురు మించి ముక్కు మించి పెదిమి మీదికి జారి ఘర్మసలిలం ఉప్పగా పడ్డాది. తడిసిపోయిన చొక్కాలోంచి సమీరం వెళ్ళి నా త్వగింద్రియానికి చల్లగా చెక్కిలిగింత పెడుతున్నది. నా కళ్ళెదుట రంగస్థలం, నాట్యమండలి మాయమైపోయాయి. నాకు దగ్గరలోనే నిలబడి నక్క చూస్తున్నది. నక్క నిలబడి నిర్భయంగా చూస్తుంది. ప్రమాదం దగ్గరికి వచ్చిందంటేనే తోక ముడిచి పరిగెడుతుంది. లేకపోతే మనల్ని నిబ్బరంగా నిలబడి మోరెత్తి చూస్తూ నువ్వేం చేస్తావు అని ప్రశ్నిస్తుంది. నక్కని చూస్తే నాకు కుమిలిఘాటీ కథ ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఆ కథ గిరిరావుకి తెలుసు. మన్యం, అదిగో దుమ్ముల గొండె అన్నాను. నీ తలకాయ అన్నాడు మన్యం. అదిగో చూడు అని చూపించాను. నక్క అన్నాడు గిరిరావు. ఇంకోటి కూడా వెనకాతల ఉన్నది అన్నాడు మన్యం. నక్క దంపతులు వ్యాహ్యాలకొచ్చారు. దాసు వీటిని చూసే కాబోలు పారుకున్నాడు అన్నాను. అంతే అయి ఉంటుంది అన్నాడు గిరిరావు. ఏ దాసు అని అడిగాడు మన్యం. దుక్కణ్ణి ఎరగవు కాళిదాసు అన్నాను. వాడా, వాడెందుకు పారుకున్నాడు అని అడిగాడు మన్యం. ఇక్కడే సైకిల్ మీద కొండ ఒడ్డు దాకా షైరు వెళ్ళేట సాయంకాలం. దుమ్ముల గొండె కనపడ్డాదిట. అక్కడి నుంచి సైకిల్ వెనక్కి తిప్పి ఇంటికొచ్చి చతికిల్లా పడ్డాడు. వాడికి ప్రాణాలు లేవు అన్నాను. పిరికివాడన్నమాట అన్నాడు మన్యం. పట్టపగలు దెయ్యమంటేనే జడుసుకుంటాడు అన్నాడు గిరిరావు. రామరామ అన్నాడు మన్యం. అదేమన్న మాటలే, ఇక్కడ చిరుతపులు లేకపోయినా పెద్ద నక్క దుమ్ముల గుండె ఉన్నమాట వాస్తవం అన్నాను. లేవురా అన్నాడు గిరిరావు. మంచివాడివి, దాసన్నపేట గొల్లవాళ్ళ నడుగు, దుమ్ముల గొండె పెయ్యని ఎత్తుకుపోయిందో లేదో. ఎప్పుడూ ఈ కొండని ఉండదు గాని వెలగోడ కొండ మించి అప్పటప్పటా వస్తూ ఉంటుంది అన్నాను. నలుగురుంటే ఏం చేస్తుందిలే అన్నాడు గిరిరావు. మన్యం నవ్వాడు. గట్టిగా హేళనగా నవ్వాడు. మన్యంది విజయనగరం కాదు, మా కొండలని ఏ జంతువు లేదనే వాడి నిబ్బరం. కానీ దుమ్ములగుండ ఉందనే నేనెప్పుడూ చూడకపోయినా అంతా అంటారు. నాకు బితుకు పట్టుకుంది. బండరాళ్ళన్నీ దుమ్ముల గుండెల్లా కనపడ్డం మొదలెట్టాయి. మా నడక జోరు తగ్గలేదు. రాళ్ళన్నీ జంతువుల్లా కదులుతున్నాయి. ఒక రాయిని చూచి జంతువు అనే నిర్ధారణ చేసుకున్నాను. దాని నడ్డి మూతి గాడిదాకారంలో కనపడ్డాయి. తేరిపారి చూస్తే మహావికృతమైన దుమ్ముల గొండె స్వరూపం కనపడ్డాది. ఒక అడుగు ఆగి చూస్తే రెండు రాళ్లు కనపడ్డాయి. కానీ రాళ్లన్నీ దుమ్ముల గుండెల్లాగా కనపడుతున్నాయి.
నా పిరికితనానికి నాకే నవ్వు వచ్చింది. ఇదివరకు ఎన్నిసార్లు ఘాటీకి వెన్నెల రాత్రుల్లో వెళ్ళలేదు. చిన్నప్పటి నుంచి అవకతవక స్థలాలకి స్నేహితులతో శైలు పోయిన నక్తంచరుణ్ణే. అదేదో వృక్షం, పేరు మర్చిపోయాను, కనపడ్డాది. బగ్గిలు బగ్గీలుగా మెరుస్తూ తెల్లని బెరడుతో ఆ మాను కొమ్మలు వెన్నెట్లోకి భయంకరంగా లేచి ఉన్నాయి. ఆ వృక్షం కిందే నలమహారాజుకి శనిదేవత ఆవహించిందట. ఆ కారణం చేత ఆ చెట్టు కిందకి మనం వెళ్ళకూడదని నిషేధం ఉన్నది. పిచ్చి నిషేధం. మామిడి తోటలోకి వెళ్ళాం. చీకటిగా ఉన్నది. రోడ్డు నిండా మామిడి చెట్లు ఆవరించి ఉన్నాయి. అంచేత రోడ్డంతా తివాసీలు పరిచినట్టు నీడలున్నాయి. నీడల అందాన్ని చూసి నేను ముగ్ధుడనవుతాను. మా వీధి మెట్ల మీద కూర్చుని వాకట్లో పెద్ద పువ్వులాగా పడ్డ కొబ్బరి చెట్టు నీడని, గోడ మీద రంగవల్లికలుగా ఏర్పాటు అయిన తుప్పల నీడలని చూసి ఆనందిస్తూ రాత్రి రెండు మూడు గంటల దాకా సిగరెట్లు కాలుస్తూ కూర్చున్న రోజులు ఉన్నాయి. కానీ మామిడి తోటలో రోడ్డు మీద నీడలన్నీ మచ్చల మేకల్లాగున్నాయి. గుండె కొట్టుకుంది. కింకిణీ స్వనం లంకిణీదేవి గురులాగుంది. కప్పల ఆర్కెస్ట్రా కొండదేవతల బలికి నరులని తీసుకుపోతున్న కిరాతుల డోలు వాయిద్యం అయిపోయింది. నా మీద దెయ్యంలాగా భయం ఆహిస్తున్నది. మేకపోతు గాంభీర్యంతో ముందుకు అడుగులు వేస్తున్నాను. కానీ గుండె జారిపోతున్నది. శరీరంలో రక్తం, మాంసం, ఎముకలు మాయమైపోతున్నాయి. శరీరం గుళ్ళ తేరిపోయి ఆ ఖాళీ నిండా భయం నిండిపోతున్నది. మన్యంకి పిసరు భయం లేదు. చెక్కు చెదరకుండా అడుగులు వేస్తున్నాడు. నా అడుగులు తడబడుతున్నాయి. శనివృక్షం కిందకి వచ్చాం. తెల్లని పొలుసులు పేలిన బెరడుతో దాని కొమ్మలు ఆకాశంలోకి తలెత్తి కనపడ్డాయి. ఘాటీ సందు చీకటిగా కబంధుడి అంగుడులాగుంది. ఘాటీ మీదికి తోవ తీసుకుపోతున్నది. సూదికొండ కబంధుడి అంగుట్లో కొండనాలికలాగుంది. లోపలికి వెళ్తున్న కొద్దీ కబంధుడు బారలు జాచి నోట్లోకి మమ్మల్ని లాక్కుపోతున్నట్టున్నది. ఒరే గిరిరావు, ఇప్పుడు ఈ గోతులో నీళ్లు తాగడానికి దుమ్ములగొండ నిజంగా వస్తే మనం ఏమి చేయగలం అని ప్రశ్నించాను. గిరిరావు స్థలజ్ఞుడు. ఆ ప్రశ్నతో అతనికి నా భయం అంటూ వ్యాధిలాగా తగులుకున్నది. ఏమిటి చేస్తాం అని తిరిగి ప్రశ్నించాడు గిరిరావు. మన దగ్గర కర్రైనా లేదు కదా, మీదికొస్తే ఏం చేయగలం అని తిరిగి ప్రశ్నించాను. కలియబడదాం అన్నాడు మన్యం. అతనికి నవ్వుతాలుగా ఉంది. నాకు నవనాళ్ళు తోడుకుపోతున్నాయి. హాస్యం కాదు రోయ్, ఈ స్థలాలు మంచివి కావు, ఏమి చేయగలం అని ప్రశ్నించాను. గట్టిగా కేకేస్తే హడలెత్తి పారిపోతుంది. దాన్ని చూసి మనం ఎంత భయపడతామో అది మనల్ని చూసి అంతా భయపడుతుంది అన్నాడు మన్యం. వాడికి ఇంకా నవ్వుతాలుగా ఉన్నది. గిరిరావు ఆలోచనలో పడ్డాడు. రాళ్ల రోడ్డు ఘాటీ మీదికి లేస్తున్నది.
శరీరాన్ని ఎత్తుకి మోసుకుని వెళ్ళడానికి కాళ్ళు లొటలొటలాడుతున్నాయి. గిరిరావు అడుగు వేయడం మానేశాడు. నేను నిలబడిపోయాను. ఘాటీకి వెళ్ళడం ప్రమాదమే అన్నాను. ప్రమాదమే అన్నాడు గిరిరావు. నన్ను భయం పూర్తిగా వశం చేసుకుంది. శరీరాన్నంతా ఆవహించింది. భయం శరీరాన్నంతా ఆవహించడం అందరి అనుభవంలోనూ ఉండదు. సాధారణంగా భయం గుండెల్లో ఒక భాగాన్ని మాత్రమే పట్టుకుంటుంది. ఇంకో భాగం ధైర్యాన్ని ఉపాసన చేసి భయపిశాచిని గెంటేస్తుంది. పిచికని పట్టుకుని పావుగంట చేతిలో ఉంచి చూడండి, అది చచ్చి ఊరుకుంటుంది. దాని గుండెలు భయం చేత ఆగిపోతాయి. భయం అంటే అది అది నన్ను ఆవహించింది. వెనక్కి పోదాం అన్నాను. భయం అంటువ్యాధి. ఈ వ్యాధి క్రిమి సంపర్కం లేకుండానే పక్కవాడికి కూడా వ్యాపిస్తుంది. పోదాం అన్నాడు గిరిరావు. కాళ్ళు ముందుకు పడలేదు. కాళ్ళకి శిలలు కట్టినట్టు నిలబడ్డ చోట నిలబడిపోయాయి. శరీరం ఏనుగంత బరువు ఎక్కిపోయింది. శరీరం నిండా నిండి వేల కొద్ది టన్నుల బరువుతో భయం ఆవహించి ఉన్నది. నా కాలు మరి ముందుకు పట్టం లేదు అన్నాను. నాదీని అన్నాడు గిరిరావు. నిజంగా అన్నాడు మన్యం. నిజం రా బాబు పదా అన్నాను. మన్యాన్ని కూడా భయం పట్టుకుంది. వాడికి భయం మామూలుగా పట్టుకోలేదు. అమ్మో అని పెద్ద కేక వేసి వెనక్కి తిరిగాడు. తారకమంటుకుంది. ఎందుకైనా మంచిది, రాళ్ళు పట్టుకోండి అన్నాడు గిరిరావు. రెండు చేతులా అందరం రాళ్ళు ఏరి పట్టుకున్నాం. భయం గెంటీయడం మొదలెట్టింది. కాళ్ళు ఎంత తొందరగా పడుతున్నాయో తెలియదు. ఘాటీ మించి దిగడానికే ఉంది, అంతా దిగుడు. ఐదు నిమిషాలైనా అయిందో లేదో సీతాఫలం తోట, దాని మధ్య నుండి పోయే కొండవాగులో ఇసక చేరుకున్నాం. తోటలో రెల్లివాళ్ల పాక, దూరంగా కళ్ళాలు కనపడ్డాయి. మనుషుల అలికిడి, పశువుల సవ్వడి అయింది. చీచీ అన్నాను. నా మీద నాకు అసహ్యం వేసింది. అంత పిరికితనం పట్టుకుందే లజ్జ వేసింది. బట్టలు పూర్తిగా తడిసిపోయాయి. కానీ ధీర సమీరం ఇంకా వీస్తున్నది. నా చంక తిమ్మిరెక్కింది. అప్పుడు నాకు జ్ఞాపకానికి వచ్చింది, చంకలో అణిచిపెట్టి టీ ఫ్లాస్క్ ఉన్నది. టీ తాగుదాం అన్నాను. చల్లబడని అన్నాడు గిరిరావు. నల్లచెరువు మెట్టల్లో బండరాయి ఎక్కి చతికిల్లాపడ్డాం. టీ తాగి రాత్రి అక్కడే పడుకున్నాం. తెల్లవారుజామున నక్కల అరుపులతో లేచాం. అరుణోదయం అవుతున్నది. కానీ కుమిలికొండలు అరుణోదయాన్ని అడ్డేస్తున్నాయి. ఇంకా ధీర సమీరం వీస్తున్నది. కానీ యమునా తీరం, వనమాలి, చంచల కరద్వయం ఆనాడు మరి కనపడలేదు. కుమిలిఘాటీ మీది ఏకాంతంలో సోపానాలు, వెన్నెట్లో మనోజ్ఞంగా కోనాడ సముద్ర తీరం దాకా కనపడే విశాల దృశ్యము, సర్పంలాగా మెలికలు తిరుగుతూ మెరిసిపోతూ కనపడే చంపావతీ నది చూసి అనుభవానికి తెచ్చుకునే అవకాశం ఆ రాత్రి లేకపోయింది. కానీ ఆనాటి దుమ్ములగొండ అనుభవం జీవితంలో ఘనమైన భ్రాంతిమదలంకారం.
ఇది దుమ్ముల గొండె అనే కథ. ఈ కథ భారతి మాసపత్రికలో పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరంలో జూలై మాసంలో తొలిసారిగా అచ్చు అయింది. ధన్యవాదాలు.